జై మార్కండేయ.
2 ఏప్రిల్ 2024 మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 58 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 9 నిమిషములకు. తిథి అష్టమి మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషముల వరకు, తదుపరి నవమి. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం 6 గంటల 33 నిమిషం వరకు, తదుపరి ఉత్తరాషాఢ. కరణం కౌలువ మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషముల వరకు, తైతుల రాత్రి 2 గంటల 40 నిమిషముల వరకు. యోగం పరిఘ మధ్యాహ్నం 2 గంటల 46 నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి 2 గంటల 18 నిమిషముల నుంచి తెల్లవారుజామున 3 గంటల 49 నిమిషం వరకు. యమగండం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషం వరకు. తిరిగి రాత్రి 10 గంటల 46 నిమిషం నుంచి 11 గంటల 36 నిమిషముల వరకు. శుభఘడియలు ఈరోజు లేదు. అభిజిత్ ముహూర్తం 11 గంటల 55 నిమిషం నుంచి 12 గంటల 44 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.